ఇటీవల mangalagiri పరిధిలో టూ వీలర్స్ చోరీకి గురవుతున్నాయి. తాజాగా టిప్పర్ల బజార్లో డ్యూక్ స్పోర్ట్స్ బైక్ చోరీకి గురైంది. వివరాలు క్రైమ్లో. mangalagiri Tadepalli corporation పరిధిలో ద్విచక్ర వాహనాల చోరీలు యథేచ్ఛగా జరిగిపోతున్నాయి. తాజాగా ఆదివారం తెల్లవారుజామున 3 గంటల సమయంలో mangalagiri టిప్పర్ల బజార్లోని రామాలయం వీధిలో ఓ ఇంటి ముందు వీధిలో లాక్ చేసి పార్క్ చేసి ఉన్న డ్యూక్ బైక్ చోరీకి గురైంది. ఇంటి ముందు సీసీ కెమెరా ఉన్న సదరు కేటుగాడు దర్జాగా బైక్ తాళం ఓపెన్ చేసి టెక్నిక్గా బండిని అపహరించాడు. మరో వ్యక్తితో కలిసి ముందుగా ఆ వీధిలో స్కూటర్పై రెక్కి నిర్వహించాడు. ఆ తర్వాత స్కూటర్పై వెనుక కూర్చున్న యువకుడు మెల్లిగా బైక్ వద్దకు వచ్చి ఒడుపుగా లాక్ తీసి దర్జాగా కొంత దూరం తోసుకు వెళ్లి ఆ తర్వాత బండిపై పరారయ్యాడు. ఆశ్చర్యం ఏమంటే సీసీ కెమెరాలో ఇతను చక్కగా రికార్డయ్యాడు. సీసీ కెమెరా భయం కూడా లేకుండా మాస్క్ ధరించకుండా బండి ఓనర్ లాగానే చోరీకి పాల్పడ్డాడు. ఈ మేరకు ఈ వాహనం యజమాని అర్షద్ mangalagiri పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అర్షద్ కేఎల్యూలో ఎంబీఏ చదువుతున్నాడు. ఈ బైక్ నెంబర్ AP 39 GB 5333గా ఉంది. ఇంటి ముందు లాక్ చేసి పార్క్ చేసిన బైక్స్కు కూడా రక్షణ లేదని ఈ ఘటనతో అర్థమైంది కదా. ఈ మధ్యకాలంలో ఎక్కువ దొంగతనాలు జరుగుతున్నందున ప్రజలందరికీ తెలియజేయునది ఏమనగా, గ్రామంలో ఉన్న ప్రజలు మీరు బయట ఊళ్లకు వెళ్ళేటప్పుడు, అనగా తీర్థయాత్రలకు, విహారయాత్రలకు, పెళ్లిళ్లకు మొదలగు వాటికి వెళ్ళేటప్పుడు సదరు విషయాన్ని సంబంధిత పోలీస్ స్టేషన్లో తెలియపరచవలసిందిగా మరియు ఎల్హెచ్ఎంఎస్ వారికి తెలియపరచని ఎడల వారు వచ్చి మీ ఇంటికి ఎల్హెచ్ఎంఎస్ను అమర్చి వెళతారు. ఈ రకంగా దొంగతనం అరికట్టగలము. అలాగే ఆ విషయాన్ని 100 112కు డయల్ చేసి తెలపగలరని గ్రామీణ ఎస్ఐ చిరుమామిళ్ల వెంకట్ తెలిపారు. అలానే ద్విచక్ర వాహన దొంగతనాలు కూడా ఎక్కువగా జరుగుతున్నందున మీ ద్విచక్ర వాహనాలను ఇంటి ముందు పార్క్ చేసేటప్పుడు హ్యాండిల్ లాక్ మరియు గొలుసు సహాయంతో లాక్ చేయగలరని తెలియపరచడమైనది. ఎంటీఎంసీ ప్రజలు పోలీసు వారికి సహకరించాలని mangalagiri గ్రామీణ ఎస్ఐ చిరుమామిళ్ల వెంకట్ కోరుతున్నారు.